హాయ్ హలో నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజులానే ఈరోజు కూడా చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ రోజు అయితే మీషో వీడియోతో వచ్చానండి. బ్యూటిఫుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ మంచి పట్టు శారీస్ తోటి అలానే డైలీ వేర్ శారీస్ తోటి వచ్చాను అనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్స్, అసలు మిస్ చేసుకోకండి, ఎండ్ వరకు చూడండి. నిజంగా యూట్యూబ్లో ఇంకా ఎవ్వరు రివ్యూస్ చేయని శారీస్ నేను చేశాను అనమాట. అండ్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డైమండ్ లాగా ఉందన్నమాట. అండ్ కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ తోటి ఈ శారీ మాత్రం చాలా బాగా ఆలోచించి శారీస్ మంచి మంచి శారీస్ అనేవి తీసుకొచ్చానండి. అండ్ డిఫరెంట్ శారీస్ అనమాట. అండ్ అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే హైప్ ఆప్షన్ ఉంటుందండి కమెంట్ సెక్షన్ దగ్గర, మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే హైప్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేయండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ అలానే మీరు లాస్ట్ వరకు శారీస్ అనేవి నేను ఓపెన్ శారీ మొత్తం ఇట్లా ఓపెన్ చేసి చూపించేంత వరకు చూడండి. ఎందుకంటే శారీస్ అనేవి మీకు నీట్గా అర్థమవుతాయి అన్నమాట. ఎందుకంటే మనకు మీషోలో జస్ట్ వాళ్ళు 1-2 పిక్స్ ఇస్తారు స్వైప్ చేసుకునేటట్టుగా, అంటే శారీ మొత్తం ఓపెన్ చేసి అయితే చూపించారు కదా మనకి. అందుకనే నేను మొత్తం శారీ మొత్తం డీటెయిల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అసలు ప్లెయిన్ ఎక్కడొచ్చింది, బ్లౌజ్ ఎక్కడొచ్చింది, బార్డర్ ఎలా వచ్చింది అనేది మీకు నీట్గా అర్థమవుతుంది. అది కూడా కాకుండా నేను ఇచ్చే లింక్స్ త్రూను వెళ్తేనే మీకు ఇలాంటి మంచి క్వాలిటీ శారీస్ ఉంటాయండి. ఎందుకంటే ఈ ఒక్క శారీని 3-4 సెల్లర్స్ వరకు సేల్ చేస్తారనమాట. 3-4 ఏంది 10 మంది వరకు ఒకటే చీర 10 మంది సెల్లర్స్ వరకు సేల్ చేస్తుంటారండి. క్వాలిటీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న దగ్గర అయితే క్వాలిటీ చాలా బాగుందన్నమాట. ట్రస్టెడ్ దగ్గరనే తీసుకున్నాను, ట్రస్టెడ్ బ్రాండ్స్ అండి ఇవన్నీ. చాలా బాగుంది క్లాత్ కూడా, అన్ని మంచి మంచి శారీస్ తీసుకొచ్చాను ఈసారి మాత్రం. అండ్ ఇదైతే నయనతార గారు వేసుకున్న శారీ ఇది. చూసేద్దాము శారీస్ మొత్తం. నేను ఫస్ట్ నాకు నచ్చిన శారీ ఓపెన్ చేస్తున్నానండి. ఈ శారీ మాత్రం నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. బడ్జెట్ ఫ్రెండ్లీలో నిజంగా ఒక మంచి పట్టు శారీ అని చెప్తాను. రెగ్యులర్గా వచ్చే బార్డర్స్ లాగా కాకుండా ఇది చాలా మంచిగా డిఫరెంట్గా వచ్చింది బార్డరు. శారీ పళ్ళు నుంచి స్టార్ట్ చేద్దాము. శారీ పళ్ళు వచ్చేసేసి మనకి ఇలా వేవ్స్ లాగా వచ్చాయి. ఇదే వేవ్స్ అనేది మనకి బార్డర్లో కంటిన్యూ అయింది. ఇదేనమాట శారీకి హైలైట్ పార్ట్. మనకి ఇది వచ్చేసి టిష్యూ పట్టు శారీ అనమాట. ఈ క్లాత్ వచ్చేసేసి టిష్యూ అంటున్నారు కానీ ఎత్తుకునేటట్టు అయితే అస్సలు లేదండి. నేను ఏదైతే కొరియర్ వచ్చిన రోజే ఓపెన్ చేసి చూశాను, నాకైతే పిచ్చ పిచ్చ నచ్చేసింది. క్లాత్ కూడా అంత బాగుంది. టిష్యూ అంటే చాలా వరకు ఎత్తుకుంటుంది అనుకుంటాం కదా, అండ్ క్లాత్ కూడా మనకి బార్డర్లో మంచి ప్లెయిన్ పట్టు క్లాత్ లాగానే ఇచ్చేసేసి ఈ వేవ్స్ లాగా డిజైన్ అనేది ఉందండి. రెగ్యులర్గా మనకి బార్డర్లో చూసుకుంటే శారీస్ ఇదిగోండి ఇలాంటి బార్డర్స్ అనేవి అటాచ్ చేస్తారు కదా, అలా లేదనమాట. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది, డిఫరెంట్గా అనిపించింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూసారా, మంచి రస్ట్ కలర్, దానికి ఆరెంజ్ కలర్, ఆరెంజ్లో కూడా ఇది కూడా రస్ట్ ఆరెంజ్ కలరే. అండ్ ఈ బార్డర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ బూటీస్ అనేవి వచ్చాయన్నమాట. అండ్ మీరు శారీలో చూసుకుంటే మనకి లైన్స్ అనేవి వచ్చినాయి, రోజ్ గోల్డ్ ఇంకా గోల్డ్ ఇంకా రోజ్ గోల్డ్ రెండు మిక్స్ సిల్వర్ అట్లాంటి లైన్స్ అనేది ఇచ్చారనమాట, హారిజాంటల్ లైన్సే. అండ్ కింద కూడా సేమ్ అదే బార్డర్ అండి, పైన కింద సేమ్ అదే బార్డర్. అండ్ టోటల్ ఓవరాల్ శారీలో మనకి బుటీస్ అనేవి ఇలానే వస్తాయి. అండ్ ఈ లైన్స్ అనేవి వచ్చాయన్నాను కదా, వీటి వల్ల కూడా చాలా హైలైట్ అయింది శారీ. టోటల్ ఓవరాల్ శారీ చూపిస్తున్నానండి, చూసేయండి. మనకి ప్లెయిన్ పార్ట్ అయితే ఎక్కడా రాలేదండి, ఇది వచ్చేసి కట్ చెంగ్ అనమాట. టోటల్ ఓవరాల్ శారీ మనకి ప్లెయిన్ పార్ట్ అయితే ఎక్కడ రాలేదు. అండ్ మనకి మొత్తం శారీ రన్నింగ్లోనే వచ్చేసింది ఇట్లా. అండ్ బ్లౌజ్ చూసుకుందాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్రొకెట్స్ అంటే ఇట్లా మొత్తం బ్రొకెట్ లాగా వచ్చేసేసి బార్డర్ అయితే మనకి జరీ బార్డర్ అనేది ఇచ్చారండి టూ సైడ్స్. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ మాత్రం నాకైతే పర్సనల్గా నచ్చింది, అందుకనే ఫస్ట్ ఈ శారీ చూపించేసాను అనమాట. అండ్ సరా ఇట్లా వేర్ చేసినాక చాలా లుక్ వచ్చింది. అండ్ పర్ఫెక్ట్ బ్లౌజ్ వేసుకుంటే అద్దరిపోతుందండి ఈ శారీ. చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని. చాలా బాగుంది శారీ. నాకు మొన్న మీషోలో చూస్తున్న వెంటనే నాకు ఈ నామాల శారీ కనిపించింది అనమాట, స్వామివారి నామాల శారీ. ఈ శారీ మాత్రం మనం మంచిగా పూజలు ఆ టైంలోనే ట్రెడిషనల్గా ఆ టైంలోనే వేర్ చేస్తే కరెక్ట్ అనుకుంటున్నాను. ఇది ఎప్పుడు పడితే అప్పుడు వేసుకునేటట్టు కాకుండా పూజలు చేసుకునేటప్పుడు, పండగలప్పుడు, టెంపుల్స్కి విజిట్ చేసేటప్పుడు అయితే పర్ఫెక్ట్ శారీ. చాలా బాగుంది. ఇది కూడా కాటన్ సిల్క్ శారీ అని అనమాట. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నానండి. కలర్ కాంబినేషన్ వచ్చేసేసి మనకి మంచి రోజ్ పింక్ అంటారు కదా, దీంట్లో కూడా కనకాంబరం షేడ్ ఇంకా రోజ్ పింక్ రెండు షైనింగ్ అనేవి బాగా పాపన్ అవుతున్నాయి. మీకు కనకాంబరం కలర్ కనిపిస్తున్నట్టుంది అనుకుంటున్నాను షేడింగ్ అనేది. అండ్ దాని కాంబినేషన్గా డార్క్ పాచి గ్రీన్ అనేది కాంబినేషన్ ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ శారీ పళ్ళు చూసేద్దాము. మనకి కాపర్ గోల్డ్ లాగా ఇచ్చారనమాట.
పళ్ళు వచ్చేసేసి టోటల్గా. అండ్ మామిడి పిందెలు అటు ఇటు ఇచ్చారు, టాజిల్స్ కూడా వచ్చాయండి. అండ్ అలానే మనకి నామాలు అనేవి ఈ శారీలో హైలైట్ కదా. ఒక నామం వచ్చేసేసి కాపర్ గోల్డ్ తోటి, ఇంకొక నామం వచ్చేసి రోజ్ గోల్డ్ తోటి ఇచ్చారు. అవి కూడా మధ్యలో మనకి హైలైట్ అయ్యేటట్టుగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా మంచి మీడియం బార్డర్ అనేది ఇచ్చారండి. పైన కింద సేమ్ అదేనమాట నామాలు వచ్చాయి. టోటల్ ఓవరాల్ శారీ చూపించేస్తాను. అండ్ మధ్యలో మనకి బుటీస్ వచ్చాయండి, ఇట్లా గ్రీన్, డార్క్ గ్రీన్ తోటి ఇట్లా తిలకం లాగా ఒకటి. అండ్ అలానే సెల్ఫ్ వీవింగ్లో గోల్డ్ జరీ తోటి ఫ్లవర్స్ అన్నమాట. మొత్తం ఓవరాల్ శారీ అట్లా కంటిన్యూ అయింది. అండ్ మనకి బార్డర్స్ ఏమని ఇలా నామం బార్డర్ వచ్చింది కదా, మీకు మొత్తం చూపించేస్తున్నాను చూసేయండి శారీ. అండ్ ఇది వచ్చేసేసి ఈ కాస్త ప్లెయిన్ పార్ట్ వచ్చేసేసి కట్చింగ్లో వచ్చిందనమాట. ఇక్కడైతే మనకి జెర్రీ లైన్స్ అనేవి వచ్చాయి. ఈ కలర్ మాత్రం చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషను. చూడండి ఎంత బాగుందో కదా. శారీ మాత్రం ఎక్సలెంట్ శారీ అండి. కట్టుకొని వేర్ చేసుకుంటే వీటి లుక్ వేరేగా ఉంటుంది. ట్రై చేయండి. టెంపుల్స్కి రెగ్యులర్గా విజిట్ చేసే వాళ్ళకైనా ఆర్ ఎల్స్ ఎప్పుడైనా అకేషనల్గా ఇట్లా పండగలు వచ్చినప్పుడు వేర్ చేయడానికైనా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. డార్క్ పాచి గ్రీన్, దీంట్లో కూడా మనకి కనకాంబరం కలర్ అనేది షేడింగ్లో వస్తుంది చూడండి. మనకి పట్టు క్లాత్ లాగా ఇచ్చారనమాట. అండ్ ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. అండ్ బార్డర్ చూడండి, బార్డర్ ఇట్లా కాపర్ గోల్డ్ బార్డర్ ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ ఈ శారీ వచ్చేసేసి మనం అకేషనల్గా వేసుకోవచ్చు, ఆరెల్స్ డైలీ వేర్గా కూడా వేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుందండి క్లాత్. అండ్ ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చేసేసి మధ్యలో మనకి రోజ్ ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. ఈ మధ్య ఇలా రావటం బాగా ట్రెండింగ్లో ఉంది కదా. మనకి ఇక్కత్ అనేది శారీ మిడిల్ పార్ట్లో వచ్చింది. ఈ దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. బార్డర్ వచ్చేసేసి మనకి ఇట్లా జరీ బార్డర్ అనేది వచ్చింది. ఇది జరీ బార్డరే, గోల్డ్ జరీ బార్డరు, బేజ్ కలర్లో వచ్చింది అనమాట. గోల్డ్ జరీ వచ్చేసేసి. పళ్ళు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. టోటల్గా శారీ ఫ్లవర్ థీమ్ తోటి వచ్చింది అనమాట. పళ్ళులో కూడా మనకి పైన ఏదైతే బార్డర్ ఇందాక చూపించానో రోజ్ బార్డర్ అదే వచ్చింది జరీ బార్డర్ తోటి. అండ్ మధ్యలో మనకి ఇక్కడైతే మనకి పళ్ళులో మొత్తం ఫ్లవర్ థీమ్ వచ్చేసేసి కింద వచ్చేసేసి ఇట్లా లాంగ్ గ్యాప్ బార్డర్ ఇచ్చేసేసి అదే ఫ్లవర్ థీమ్ అనేది వచ్చిందండి.
అసలు ఇలాంటి శారీస్ మాత్రం చాలా డిగ్నిటీగా ఆఫీస్ వేర్కైనా లేకపోతే అకేషనల్గా చిన్న చిన్న పార్టీస్కి అలా అయితే చాలా బాగుంటుంది. అండ్ మన గ్యాప్ బార్డర్ అయితే మధ్యలో ఇలా వచ్చిందని చెప్పాను కదా, పైన మధ్యలో ఇక్కత్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసేసి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి శారీ వచ్చేసేసి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కత్ వచ్చిందని చెప్పాను కదా, వైట్ కలర్ తోటి ఇక్కత్ అనేది వచ్చింది. అండ్ కింద వచ్చేసేసి లాంగ్ బార్డర్, గ్యాప్ బార్డర్ ఇచ్చారు. నేను చెప్పినట్టే రోజ్ ఫ్లవర్స్ అవన్నీ వచ్చాయండి. మనకి బార్డర్, పైన బార్డర్, కింద బార్డర్, టోటల్ ఓవరాల్ శారీ మొత్తం కంటిన్యూ అయిందనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి కట్ చెంగు. కట్ చెంగు వరకు మనకి ప్లెయిన్ పార్ట్ రాకుండా మొత్తం శారీలో ఏవైతే కంటిన్యూ అయినాయి అవే వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ బ్లౌజ్. నిజంగా ఇంత మంచి శారీస్ మీషోలో ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చేసాయి. మంచి డైలీ వేర్కి శారీస్ కూడా క్యారీ చేయని వాళ్ళకు కూడా ఈజీగా నచ్చేటట్టు, ఈజీగా క్యారీ చేసేటట్టు ఉందన్నమాట శారీ. అండ్ బ్లౌజ్ కూడా వైట్, హాఫ్ వైట్ అంటారు కదా, హాఫ్ మిల్క్ వైట్, ఆ వైట్లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ చాలా బాగుంది. అండ్ అక్కడక్కడ మనకి ఇట్లా ఫ్లవర్స్ అనేవి, ఫ్లవర్ బర్డ్స్ ఇంకా ఆకులతోటి వచ్చిందనమాట. అండ్ శారీలో ఏవైతే గ్యాప్ బార్డర్ వచ్చినాయో అవే వచ్చాయండి. లాంగ్ బార్డర్ ఒకటి, షార్ట్ బార్డర్ ఒకటి. నిజంగా ఇది కుట్టించుకుంటే బ్లౌజ్ అండ్ శారీ కూడా అంత బాగుంది. అసలు క్లాత్ అయితే మంచి ఫీల్ ఉందండి, క్లాత్ మాత్రం చాలా బాగుంది కదా శారీ వచ్చేసేసి. అండ్ ఎట్లా కడితే అట్లా ఉంటుందండి క్లాత్ కూడా, అంత బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూసేద్దామండి. నేను వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అస్సలు మర్చిపోవద్దు చెక్అవుట్ చేయటము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ అని చెప్పాను కదా, ఈ శారీ కూడా మంచి గ్యాప్ బార్డర్లో మనకి ఈ వర్క్ అనేది వచ్చిందండి, పోచంపల్లి వర్క్. శారీ మాత్రం చాలా బాగుంది, పర్సనల్గా చాలా బాగా నచ్చింది ఓపెన్ చేసినాక. అండ్ శారీ పళ్ళు వచ్చేసేసి మనకి ఇలా ఆరెంజ్ అనేది మధ్యలో లైన్ లాగా ఇచ్చేసేసి పోచంపల్లి వర్క్ అనేది వచ్చిందండి. పెద్ద పెద్ద మామిడి పిందెలు ఇచ్చేసేసి ఇగోండి బార్డర్స్లో ఇలా గ్యాప్ బార్డర్లో వర్క్ అనేది వచ్చింది. చాలా బాగుంది, టాజిల్స్ కూడా వచ్చిందనమాట. అండ్ శారీ చూసేద్దాము. శారీలో పైన బార్డర్లో నేను ఇందాక ఏదైతే చెప్పానో అలానే ఇచ్చారండి. చాలా బాగుంది శారీ, మనకి హాఫ్ పట్టు క్లాత్ అనమాట ఇది. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది. పర్సనల్గా నేనైతే రికమెండ్ చేస్తున్నాను. అన్ని శారీస్ బాగా వచ్చాయండి, అన్ని శారీస్ రికమెండ్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి.
అండ్ చూడండి ఎంత బాగుందో, పైన బార్డర్, కింద బార్డర్, అండ్ మధ్యలో మనకి ఇది పింక్ ఇంకా కనకాంబరం కలర్ మిక్స్ షేడింగ్లో ఉందని చెప్పాను కదా. అండ్ మధ్యలో వచ్చేసి ఇలా రోజ్ బుటీస్ వచ్చాయి, అది కూడా జర్రీతోటేనమాట. శారీ ఓవరాల్ ఎలా వచ్చిందో చూసేద్దామండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసేసి కట్ చెంగ్ అనమాట. కట్ చెంగ్ కూడా మనకి ప్లెయిన్ పార్ట్ రాకుండా టోటల్గా శారీలో ఎలా అయితే వచ్చిందో అలానే వచ్చింది. అండ్ బ్లౌజ్ చూద్దాము, చాలా బాగుందండి బ్లౌజ్ వచ్చేసేసి. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బ్లౌజ్ ఇంత బాగా వస్తుందని. మెయిన్గా బ్లౌజ్ అయితే మనకి గ్యాప్ బార్డర్లో ప్లెయిన్ ఇచ్చారు. కావాలనుకుంటే మీరు ఇక్కడ చిన్న వర్క్ కూడా చేయించుకోవచ్చు. చిన్న బుటీస్ ఓన్లీ ఇక్కడ హ్యాండ్ దగ్గర వచ్చేటట్టు చిన్న బుటీ. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ వచ్చింది, కానీ మధ్యలో మనకి ఇక్కత్ వర్క్ అనేది రాలేదు, పోచంపల్లి. అండ్ మీరు చిన్న వర్క్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. గ్యాప్ బార్డర్ ఇచ్చారనమాట. అండ్ బ్లౌజ్ బాడీ పార్ట్ అయితే చాలా బాగుంది నిజంగా. ఈ కలర్, ఈ పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మాత్రం డెడ్లీ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ మొత్తం మనకి ఫ్లవర్ థీమ్ వచ్చిందనమాట బాడీ పార్ట్. అండ్ కింద వచ్చేసేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చిందనమాట, హ్యాండ్స్ గ్యాప్ బార్డర్ తోటి చాలా బాగుంది. నేను 100% రికమెండ్ చేస్తున్నాను ఈ శారీ, పర్చేస్ చేసుకోండి. చాలా బాగుంది కదా శారీ, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అసలు. వెడ్డింగ్స్కైనా అకేషన్స్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఈ శారీ వచ్చేసేసి నెమలి పెంచంలో బ్లూ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. కృష్ణ బులుగు అంటారు కదండి, అదే ఇంకా కృష్ణ బులుగు కలర్. అండ్ దీంట్లో కూడా షేడింగ్ అనేది మీకు కనిపిస్తుంది, లైట్ గ్రీన్, డార్క్ బ్లూ అలా. అండ్ దీనికి వచ్చేసేసి జరీ, మంచి సిల్వర్ జరీ వచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, హాఫ్ పట్టు క్లాత్. అండ్ ఈ శారీ ఎలా వచ్చిందో చూద్దాము. ఇది కాంట్రాస్ట్ లేకుండానే సెల్ఫ్ కలర్ తోటే మనకి మొత్తం సిల్వర్ జరీ తోటి వచ్చిందనమాట బార్డర్ అనేది, ఏ కాంట్రాస్ట్ ఇవ్వకుండా. అండ్ ఇది వచ్చేసేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు, టోటల్గా హెవీగా ఉండేటట్టు పళ్ళు ఇచ్చారనమాట సిల్వర్ జరీతోటే. ఒరిజినల్ వీవింగ్ జరీనండి ఇది. అండ్ శారీ మాత్రం ఎట్లా కడితే అలా ఉంటుందండి. క్లాత్ మాత్రం టూ గుడ్ అనమాట. అసలు చూడండి ఎంత బాగుందో వర్క్ నిజంగా. మొత్తం సెల్ఫ్ ఇది సిల్వర్ జరీతోటేనండి, చాలా బాగుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపించాను వీవింగ్ ఏనని. అసలు ఎలా కడితే అలా ఉంటుందండి, అంత మెత్తగా ఉంది శారీ మాత్రం. హాఫ్ పట్టు క్లాత్ కదా, మనకి ఇలానే ఉంటుంది మెత్తగా. చూడండి పళ్ళు.
అట్లా ప్లీట్స్ అనేవి అలా బాగా పడిపోతున్నాయి. అండ్ పైన కింద ఇలానే మీడియం బార్డర్ తోటి వచ్చిందండి శారీ. ఫ్లవర్ మొత్తం ఇట్లా అల్లుకున్నట్టుగానే. అండ్ మధ్యలో వచ్చేసేసి మనకి బూటీస్ అనేవి ఇచ్చారు. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కృష్ణ బులుగు అండ్ డార్క్ గ్రీన్ షేడింగ్ అనిపిస్తుంది మనకి. లైట్ గ్రీన్ బూటీస్ వచ్చాయి మధ్యలో. అండ్ ఓవరాల్ శారీ చూద్దాము. పైన బార్డర్ కింద బార్డర్ మీకు చూపించేస్తున్నాను వీడియోలోనే. చాలా బాగుందండి శారీ అసలు. మనకి గ్యాప్ కొంచెం వచ్చిందండి, మనకి ప్లెయిన్ పార్ట్ కట్చింగ్లో కొంచెం వచ్చింది. ఇదైతే కట్చింగ్లో వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం, నో ఇష్యూస్. అసలు మెయిన్గా చెప్పుకోవాల్సింది బ్లౌజ్ అండి. నిజంగా ఈ కాస్ట్కి ఎంత మంచి బ్లౌజ్ వచ్చిందో ఒక్కసారి చూడండి. అసలు ఆ శారీకి ఉన్న థీమ్కి ఈ బ్లౌజ్కి ఫిదా అండి, ఫిదా. అంటే మనకి టోటల్ రన్నింగ్ కలర్లోనే వచ్చిందిలేండి. కాకపోతే శారీ మొత్తం ఇట్లా చిన్న చిన్న మామిడి పిందెలు జర్రీతోటే, సిల్వర్ జర్రీతోటే స్టిచ్ అయి వచ్చింది. అండ్ శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ కూడా ఇచ్చారు. నిజంగా మనకి ఇష్టం వచ్చిన స్టైల్లో స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఈ శారీ ఎంత బాగుందో, నిజంగా చాలా బాగుంది. 100% రికమెండ్ చేస్తున్నాను, పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది. అన్ని ప్రైజెస్ అనేవి రీజనబుల్లోనే తీసుకొచ్చానండి. నేను లింక్స్ ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను ఇచ్చిన లింక్ త్రూ వెళ్తేనే మీకు ఈ క్వాలిటీలో వస్తాయి. ఇంకా వేరే సెల్లర్స్ అయితే నాకు తెలియదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది నయనతార గారు వేసుకున్న శారీ అని చెప్పాను కదా, జెన్యున్గా చెప్తున్నాను. నేనైతే పిక్లో చూసింది మాత్రం చిన్న చిన్న చెక్స్ అండి, కానీ నాకు పెద్ద చెక్స్ అనేవి వచ్చాయి. నేను అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట, ఏంది చిన్న చెక్స్ రాకుండా పెద్ద చెక్స్ వచ్చాయి అని. నాకు చాలా బాగా నచ్చింది తను వేసుకున్న శారీ. చెక్స్ వచ్చాయి కదా, చిన్న చిన్న చెక్స్. ఇట్లా పెద్ద చెక్స్ అయితే కొంచెం లావుగా బల్జీగా కనిపిస్తామేమో అనిపిస్తుంది. చిన్న చెక్స్ అయి ఉంటే డీసెంట్గా ఉండేది. మన శారీ చూసేద్దామండి. శారీ అయితే మనకి పళ్ళు పాటలు ఇలా టాజిల్స్ అనేవి వచ్చాయి. ఈ చెక్స్ వచ్చేసి కాంబినేషన్ మిల్క్ వైట్ ఇంకా బేబీ పింక్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేస్తే మనకి ఇట్లా జర్రీ కూడా మధ్యలో వచ్చింది, గోల్డ్ జర్రీ లాగా, సన్నగా టిష్యూ జర్రీ లాగా అనమాట. అండ్ శారీ వైజ్గా వెళ్తే ఇది బార్డర్లెస్ శారీ అండి. మనకి లైట్ షైనింగ్లో అనిపిస్తుంది శారీ కదా అక్కడక్కడ. అండ్ ఇది వచ్చేసేసి మిల్క్ వైట్ ఇంకా బేబీ పింక్ అని చెప్పాను కదా. టోటల్ ఇలా చెక్సే కంటిన్యూ అవుతాయి వితౌట్ బార్డర్ అనమాట ఈ శారీ.
టోటల్ ఇలానే వచ్చేసేసి కాటన్ క్లాత్ అండి. శారీ వచ్చేసేసి చాలా బాగుందన్నమాట. శారీ కూడా కాటన్ అంటే ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్లోనే వచ్చిందండి. నేను బ్లౌజ్ అయితే సపరేట్గా చూశాను, బ్లౌజ్ క్లాత్ అదైతే రాలేదు. ఇదైతే కొంచెం డిసప్పాయింట్ అండి. నాకైతే ఈ శారీ నేను రికమెండ్ చెయ్యను, ఎందుకంటే బ్లౌజ్ కూడా రాలేదు. నేను ఇప్పుడే చూస్తున్నాను, బ్లౌజ్ వచ్చిందేమో అనుకున్నాను, బ్లౌజ్ కూడా రాలేదు. నేనైతే ఈ శారీ అసలు రికమెండ్ చేయనండి. బట్ ఇన్ కేస్ ఎవరికైనా జస్ట్ మాకు ఇది నచ్చింది, మేము వైట్ బ్లౌజ్ తోటో లేకపోతే వైట్ బ్లౌజ్కి కొంచెం ఇదే వచ్చింది కదా సెల్ఫ్లో బ్లౌజ్ అనేది, దానికి దీన్ని కాంబినేషన్ చేసి ఏదన్నా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి స్టిచ్ చేయించుకుంటామంటే నేను ఈ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఓకేనా? ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు ఈ శారీస్ అన్నీ నచ్చాయి అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ అండి, మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్. మీరు లైక్ చేయటం వల్ల నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఫర్దర్గా నేను వీడియోస్ చేయడానికి కూడా నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. అండ్ వీటన్నిటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.